ఆమెకి నివాళులర్పించడం ఒక అదృష్టంగా భావిస్తున్నాం. ఇవాళ ఖమ్మం నడిబొడ్డున ఇవాళ అంబేద్కర్ రాయ రాజ్యాంగం రాయడానికి కానీ ఇవాళ ఆమె యొక్క త్యాగ రమాబాయి గారికి నివాళులర్పించడం అంటే ఆకాశంలో సగం, జనాభాలో సగం ఉన్న ఉద్యోగ ఉపాధి రంగాల్లో, రాజకీయ రంగాల్లో కూడా సావిత్రిబాయికి, రమాబాయికి నిజమైన నివాళిగా మేము భావిస్తా ఉన్నాం. ఇవాళ వీరనా రమాబాయి గారిని ఏదో జయంతి దండలు వేయటమో లేదా జనాభాలో సగం ఉన్నటువంటి మహిళలకి అన్ని రంగాల్లో అన్ని రంగాల్లో నిజంగా చిత్తశుద్ధి ఉన్నట్టుగా ఎంత చెప్పుకున్నా ఎంత చేసినా తక్కువ తక్కువే. హక్కులు ఇచ్చి ఇవాళ మనం పాలకులు కావటానికి ఇవాళ అనేక మంది దీంట్లో అసెంబ్లీలో రాణిస్తా ఉంటే రాణించడానికి కారణం ఇవాళ ఆ రమాబాయి గారే. ఆనాడు పడుతున్నారు, ఇవాళ డబ్బులు లేవు అని చెప్పి అంబేద్కర్ గారు రమాబాయిని అడిగినప్పుడు ఈ సమాజమైన నా పిల్లలు రమా లేదు, ఈ సమాజమే నా పిల్లలు కాబట్టి నేను చదవాలనుకొని పంపించే డబ్బులే నాకు చాలా విలువైన, ఒక్క నిమిషం కూడా మా ఆలోచించకుండా ఆ తల్లి ఆ ఇవాళ అన్ని పిహెచ్డీలు చేసి ఈ సమాజంలో మనకి ఇవాళ ఇక్కడ గారి జయంతి జరుపుతున్నామంటే ఆమె భిక్షే, ఆమె హక్కే. కాబట్టి అంబేద్కర్ గారికి పూలే రోజుల్లోనే చదువు వ్యాప్తి కోసం పనిచేసినటువంటి పూలే అంబేద్కర్ గారు ఎంత చేసినా తక్కువే. కాబట్టి ఆ వాటా సాధన కోసం మొత్తం మహిళగా పార్టీలకు అతీతంగా మనం మహిళా హక్కుల సాధన కోసం మీరు పురుషులుగా మేము కూడా తప్పకుండా మహిళలకి హక్కుల సాధన కోసం పని యువతరంలో మహిళా లోకానికి కూడా రమాబాయి ఏం చేసిందో తెలియదు, రమాబాయి ఏం తెలిసిందో తెలియదు. కాబట్టి రమా
అందరికీ జై భీమ్. ఈరోజు వైఎస్ఆర్ కాలనీలో మాతా రమాబాయి జయంతిని ఉత్సవాలుగా చేసుకుంటూ ఫస్ట్ వైఎస్ఆర్ కాలనీలో ప్రారంభించాం. ఆమె చేసిన త్యాగం మామూలుది కాదు. ఆమె ఈరోజు మన పిల్లలకి ఏదన్నా అయితే మనం ఇంటి ఇల్లునే చూసుకుంటాం, ఎవరికి ఏమైతే మాకేంటి అనే ఆ విధిలో మనం ఉన్నాం. కానీ ఆ రోజు ఆ తల్లి అలా అనుకోలేదు. దేశమే నా పిల్లలు అనుకుంది. దేశవ్యాప్తంగా ఉన్న పిల్లలే నా పిల్లలు అనుకొని ఆమె పిడకలమ్మి భర్తని చదివించింది. తన పిల్లలు చచ్చిపోయినా కూడా ఆ ఆయన రమాబాయికి ఇష్టమైన కొడుకు జస్వంత్ చచ్చిపోయినా కూడా కప్పడానికి కూడా కొత్త గుడ్డ వేయడానికి కూడా డబ్బులు లేకపోయినా కూడా ఆమె పెళ్లికి తెచ్చిన పట్టు చీరని చింపి కట్టి ఆ యొక్క దాన సంస్కారం చేపించింది. అలాంటి త్యాగమూర్తిని ఇవాళ మనం అందరం గుర్తించుకోవాలి. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాసిండు అంటే వెనక ఉన్న రమాబాయి త్యాగమే. ఆమె లేకుంటే ఆయన రాజ్యాంగం నీకెందుకు, ఈ రాజ్యాంగం ఎందుకు, ఎంత ఎందుకు, నువ్వు ఇల్లు పిల్లల్ని చూసుకోమని ఆ తల్లి చెప్పినట్టయితే ఇవాళ ఈ రాజ్యాంగం ఉండకపోదు. ఇవాళ మనందరం కూడా స్వేచ్ఛగా మనం ఉండకపోయే వాళ్ళం. ఆ రోజుల్లోనే మన ఇందిరాగాంధీ గారిని కూడా ఆ గుళ్ళోకి రానియని పరిస్థితుల్లో కూడా అంబేద్కర్ గారు మహిళలకు కూడా పురుషులతో పాటుగా సమాన హక్కు ఉంది అని ఆ రోజు ఆ దేశ ప్రధాన మంత్రిని చేసిన గొప్ప వ్యక్తి ఎవరంటే అంబేద్కర్ గారు. అలాంటి త్యాగాలని మనం అందరం కూడా ఇలా రాజ్యాంగాన్ని మార్చాలని అనుకుంటున్నారు. కాబట్టి రాజ్యాంగం మనం కాపాడుకుందాం, రక్షించుకుందాం. మన రాజ్యాంగంలో లేకపోతే మనం బతకలేము. కాబట్టి రాజ్యాంగాన్ని మనం రక్షించుకుందాం. అందరం కూడా రాజ్యాంగాన్ని గురించి, వాళ్ళ త్యాగాల గురించి ప్రతి వాళ్ళు కూడా ఆ గుర్తింపు తీసుకురావాలి. ఎక్కడనైనా సరే మనం అంబేద్కర్ గారు ఇచ్చినంటి మన మహిళా రిజర్వేషన్లు మనకు ఉండబట్టే ఇవాళ మన మహిళలను బయటకు వచ్చి మాట్లాడగలుగుతున్నామంటే ఆయన ఆయన ఇచ్చిన భిక్షే. కాబట్టి అందరూ కూడా ఈ యొక్క రాజ్యాంగాన్ని, ఈ వీరనారి మనుల ఆశయ సాధన సమితిని ప్రతి వాళ్ళు కూడా, అక్క మన పుష్పక్క ఆమె ఈ డివిజన్కి అధ్యక్షురాలు, ఆమె చాలా చేస్తది. ఇవాళ మన ఈడ వైఎస్ఆర్ కాలనీలో మనం పని చేసుకుంటున్నాం అంటే మన సైదులన్న ఎనిమిదో డివిజను కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఆయన లేకపోయినా కూడా ఆయన ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మేము ఇట్లా చేసుకుంటాం అని అంటే ఎమ్మటే స్పందించి ఆయన మమ్మ ఈ కార్యక్రమాలో వాళ్ళ మనుషులను కూడా పంపించిండు. అక్కని, పుష్పక్కని, ఇంకా మిగతా వాళ్ళని కూడా పంపించి ఇవాళ ఇంత గొప్పగా ఉంది.